హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో ఉలవలతో ఉలవల పొడి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ ఉలవలు శరీరంలో వేడిని పెంచుతాయి. అలాగే ఎముకలు బలహీనంగా ఉన్నవాళ్ళు ఈ ఉలవలు వారానికి రెండుసార్లు తీసుకుంటే మన ఎముకలకు కావలసిన కాల్షియమ్ అధికంగా లభిస్తుంది. ఈ ఉలవలలో ఏదో ఒక రూపంలో ఉలవలను వారానికి రెండు రోజులు తినచ్చు. అలాంటి ఈ ఉలవలతో ఉలవల పొడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అందుకోసం నేను ఉలవలను ముందుగా నీట్గా కడిగి ఆరబెట్టుకున్నాను, రాళ్ళు ఏం లేకుండా చూసుకొని. ఇందులో సన్నటి ఇసుక లాంటిది ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. క్లీన్ చేసుకొని ఎండబోసుకున్నాను కడిగేసి. ఉలవల పొడికి కావలసిన పదార్థాలు: ఉలవలు ఒక కప్పు, ఇలా పెద్ద బౌల్తో హాఫ్ బౌల్ తీసుకున్నాను. అలాగే మంచి నువ్వులు అరకప్పు, ఉద్దిపప్పు అరకప్పు, జీలకర్ర ఒక రెండు టేబుల్ స్పూన్స్, వెల్లుల్లి ఒక పది రెబ్బలు, ఎండుమిర్చి కారానికి తగినంత, కరివేపాకు, ఇంగువ. ఇది ఆప్షనల్ అండి, మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు లేదా స్కిప్ చేయొచ్చు. అలాగే సాల్ట్. ముందుగా ఉలవల పొడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులో ఈ ఉలవలను వేసి వేయించుకోవాలి. ఈ విధంగా ఉలవలను వేయించుకొని వీటిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇవి వేగేటప్పుడు కూడా సౌండ్ వస్తాయి, అప్పుడు తెలుస్తుంది మనకు వేగినట్లు. తిరిగి ఆ పెనంను స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు ఉద్దిపప్పు వేయించుకోవాలి. ఉద్దిపప్పును కూడా వేయించుకొని దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత నువ్వులను కూడా వేయించుకోవాలి. వీటిని కూడా బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోనే జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి.
తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వీటన్నిటిని వేసి గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఇంగువ వేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు లేదా స్కిప్ చేయొచ్చు. అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఉలవల పొడిని ఏదైనా కంటైనర్లో స్టోర్ చేసుకొని రోజు ప్రతిరోజు ఒక స్పూను అన్నంలో వేసుకొని తినచ్చు. శరీరంలో ఉన్న కొవ్వును కరిగిస్తుంది. అలాగే ఎముకల బలానికి మంచిది. కాల్షియం ఎక్కువగా ఉంటుంది ఇందులో. అలాగే శరీర ఉష్ణోగ్రతను కూడా పెంచుతుంది. ఇలా ఏదైనా ఒక గాజు బాటిల్లో కానీ ప్లాస్టిక్ బాటిల్స్లో కానీ స్టోర్ చేసుకొని డైలీ ఒక స్పూన్ తినచ్చు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కూడా ఈ పొడి. చూసారుగా ఉలవ పొడి ఎలా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.